వచ్చాక అని చెప్పి.
హలో సూర్య, ఇప్పుడు నీకు ఇంకోటి చెప్తా.
అక్క.
అయ్యో.
అక్క.
నెట్ షాప్లో ఏం చేస్తారంటే రెండు ప్రింట్లు తీసుకొని రండి. జెరాక్స్.
పుష్ప తెలంగాణ ఎట్ట మారిపోయి ఎమ్మెల్యేనా హోమ్ మినిస్టర్ చేసి తీసుకొస్తాడేమో చూడు.
ఆ?
ఏం లేదక్క, పుష్ప సినిమా నువ్వు చూసావు కదా, దాన్ని బట్టి ఫాలో అయిపోతున్నట్టు నువ్వా?
మేమేం ఫాలో అవ్వట్లా, మమ్మల్ని ఫాలో అయ్యారు వాళ్ళు.
రాజా తప్ప ఇంకందరూ పీడీ యాక్టే కదా హోమ్ మినిస్టర్.
ఆ. అక్క, 6 నెలలు సంవత్సరం ఉండాలి నువ్వు.
రాజా
ఎవరా? అరే అరే, ఎన్కౌంటర్ అంటే భయపడి గుండెకాయరా ఇదా?
అది లేదు కాబట్టి భయపడలేదులే, నిజమైతే భయపడవా? అది
అక్క నేను ఒకటే ఫిక్స్ అవుతా, చావు వస్తే ఎట్టు వచ్చినా కూడా నేను ఎట్టు ఫీల్ అవుతాను తెలుసా? నేను తాగేసి 180 స్పీడ్లో పోయే హైవేలో యాక్సిడెంట్ పోయా అనుకుంటా అంతే.
చెప్పేదానికి బాగుంటాయి. అయినా నేను హోమ్ మినిస్టర్ అయితే రాజానే మెయిన్
ఏం చూసావా?
అన్నిటికీ.
అన్నిటికీ.
రాజా ఒక్కడే.
వచ్చాక అని చెప్పి.
హలో సూర్య, ఇప్పుడు నీకు ఇంకోటి చెప్తా.
అక్క.
అయ్యో.
అక్క.
నెట్ షాప్లో ఏం చేస్తారంటే రెండు ప్రింట్లు తీసుకొని రండి. జెరాక్స్.
పుష్ప తెలంగాణ ఎట్ట మారిపోయి ఎమ్మెల్యేనా హోమ్ మినిస్టర్ చేసి తీసుకొస్తాడేమో చూడు.
ఆ?
ఏం లేదక్క, పుష్ప సినిమా నువ్వు చూసావు కదా, దాన్ని బట్టి ఫాలో అయిపోతున్నట్టు నువ్వా?
మేమేం ఫాలో అవ్వట్లా, మమ్మల్ని ఫాలో అయ్యారు వాళ్ళు.
రాజా తప్ప ఇంకందరూ పీడీ యాక్టే కదా హోమ్ మినిస్టర్.
ఆ. అక్క, 6 నెలలు సంవత్సరం ఉండాలి నువ్వు.
రాజా
ఎవరా? అరే అరే, ఎన్కౌంటర్ అంటే భయపడి గుండెకాయరా ఇదా?
అది లేదు కాబట్టి భయపడలేదులే, నిజమైతే భయపడవా? అది
అక్క నేను ఒకటే ఫిక్స్ అవుతా, చావు వస్తే ఎట్టు వచ్చినా కూడా నేను ఎట్టు ఫీల్ అవుతాను తెలుసా? నేను తాగేసి 180 స్పీడ్లో పోయే హైవేలో యాక్సిడెంట్ పోయా అనుకుంటా అంతే.
చెప్పేదానికి బాగుంటాయి. అయినా నేను హోమ్ మినిస్టర్ అయితే రాజానే మెయిన్
ఏం చూసావా?
అన్నిటికీ.
అన్నిటికీ.
రాజా ఒక్కడే.
అమ్మా.
నెట్ షాప్ వాడు చేసేస్తాడు.
అయ్యో అక్క, 5 మంది ఉన్నావు అక్క, మరీ ఎవరు లేనప్పుడు అని చెప్పి పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటే.
ఎడికి రాబోయి చేతులకి
నేను ఎందుకు?
అరిచేతిలో పోయి కాక అరిచేతిలో పోయి వేరే
రాజా తీసుకో లోపలికి.
ఇప్పుడు
ఫీలింగ్స్.
అందుకే నేను చెప్పా, I hate మంగళోళ్ళు, నాకు మంగళోళ్ళు అంటే పడదని చెప్పి.
ఏ దొంగ.
మంగళోళ్ళు అంటే పడవు నాకు.
అది అవి కూడా వైరల్ చేస్తారు కదా.
ఏంది?
వస్తున్నాయి ఫీలింగ్స్. ఒక్కసారి డైలాగ్ అనక
ఏం dialogue?
feelings go to outside. సరే.
బతకడానికి
పని
ముందుకి తను
నేను వీడియో తీస్తున్నా.
అయిపోయాను.
ఉందా?
డిమాండ్ చేశారా?